పంతొమ్మిదవ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును. అవును, ఎంత మంచి సంఘం అండి ఈ సంఘం. మంచి క్రియలు కలిగిన సంఘముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎందుచేతనగా ఈ సంఘాన్ని స్థాపించడానికి మూల కారకురాలు లూదియ అని చెప్పాం కదా. ఆ లూదియ యొక్క జీవితంలో మంచి ఆ కృపాక్రియ కార్యం ఏమిటి అనగా, పౌలును ఆ భక్తులను పిలిపించి ఆతిథ్యం ఇచ్చిన కుటుంబం లూదియ కుటుంబం. వాక్యం వింటున్న ప్రియ చెల్లెండ్రు, ప్రియ అక్కలు, ప్రియ బిడ్డలు, నేను మనవి చేస్తున్నాను, ఎవరైనా దేవుని యొక్క బిడ్డలు మీ ఇంటికి వస్తే వట్టి చేతులతో పంపించవద్దు. దయచేసి మీకు మనవి చేస్తున్నాను, మీరు దీవించబడాలి అనగా ప్రియులరా, దయచేసి మీరు ఈ ఆతిథ్య లక్షణాన్ని కలిగి ఉండాలి. నీ క్రియలను నేను ఎరుగుదును, నెంబర్ వన్. నెంబర్ టూ, నీ ప్రేమను నేను ఎరుగుదును. విన్నారా? క్రియ తదుపరి ప్రేమ ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రేమతో కూడిన క్రియలు, క్రియలతో కూడిన ప్రేమ. అవును, దైవ సేవలో విశ్వాస జీవితంలో ప్రేమ లేకుండా జీవితం ఉండడానికి వీలు లేదు అండి. ఉన్న విషయాలన్నింటిలో కూడా ప్రేమ ఉత్తమైనది కదూ. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అని అంటూ ఇందులో నిలిచేది ప్రేమ అని అంటాం. కాబట్టి రక్షింపబడిన ప్రతి విశ్వాసిక జీవితంలో ప్రేమ ఉండాలి అని పొరుగువారి పట్ల నేను ఇంకొక మాట చెప్పవలసి వస్తే, శత్రువును కూడా ప్రేమించే లక్షణం విశ్వాసి కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నెంబర్ టూ. నెంబర్ త్రీ, నీ విశ్వాసమును నేను ఎరుగుదును అండి. ప్రియులరా గమనించండి ప్రియులరా, విశ్వాసము లేకుండా మనమేమీ చేయలేమండి. విశ్వాసము లేని క్రియలు మృతమైనవి. కాబట్టి నేనేదో పెద్ద క్రియలు చేస్తున్నాను అని అంటే విశ్వాసము, విశ్వాసము క్రియ, క్రియ విశ్వాసము ఒకదాని వెంబడి ఒకటి వెళ్ళాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. విశ్వాసము లేకుండా రక్షణ లేదు ప్రియులారా. ఆ జైలు అధికారి పౌలు సీలను అడిగాడు, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అని అంటే ఏమేమో ఏమేమో చేయాలని చెప్పలేదండి. వారు ఏం చెప్పారు అనగా, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. ఆ ప్రభువునందు అచంచలమైన విశ్వాసము కలిగి జీవించడం ద్వారా మన యొక్క జీవితాల్లో అనేక అభ్యంతరాలు తొలగించబడతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, నీ పరిచర్యను నేను ఎరుగుదును. అవును, మన యొక్క జీవితాల్లో విశ్వాసులమైతే పరిచర్య కొరకు అంకితం చేసుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఎంతోమంది విశ్వాసులు నాయకత్వానికి ప్రాకులాడతారు. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో యేసు ప్రభు వారు ఏం చెప్పారు? ఈ లోకంలోనికి నేను పరిచర్య చేయడానికి వచ్చాను కానీ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. దేవుని నామానికి స్తోత్రం. సంఘంలో పరిచర్య, విశ్వాసుల యొక్క జీవితాల్లో పరిచర్య కావాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఐదవది ఏమిటి అనగా, నీ సహనమును నేను ఎరుగుదును. అవును, విశ్వాస జీవితంలో సహనము ఎంతో అవసరం కదూ. మన ప్రియ ప్రభు ఆ శిలువపై ఆయన సహనాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ఆయనను గుద్దారు, ఆయన్ను కొట్టారు, ఆయన ముఖం మీద పాచి ఉమ్మి వేశారు ప్రియులరా, ఆయన బట్టలు ఊడదీశారు. అంత చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక గురి పెట్టుకున్నాడు, నా సిలువ అనుభవం ద్వారా నా ప్రజలు రక్షింపబడాలి అనే ఉద్దేశంతో ఆ సిలువను ఆయన సహించారు. అటువంటి సహనము విశ్వాసులుగా మనం కలిగి ఉండాలి. ఓ తుయతైర సంగమా, నీ సహనాన్ని నేను ఎరుగుదును. అంత మాత్రమే కాదు, ఆరవది ఏమిటి అనగా, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును కదూ. కాబట్టి ఎఫెసీ సంఘానికి చూసినట్లయితే నీ క్రియలు నేను ఎరుగుదును అని చెప్పి చివరికి చెప్పబడిన మాట ఏమిటనగా, నీవు నీవు మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయము అని అంటూ మొదటి నీకుండిన ప్రేమను నువ్వు వదిలితివి అని ఎఫెసీ సంఘం మీద తప్పు మోపారు. కానీ ఇక్కడ చూసినట్లయితే నీ మొదటి క్రియల కంటే కడపటి క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు, మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును అంటున్నాడు కదూ. మారు మనసు పొందిన దినాల్లో చాలా భక్తిగా ఉంటారండి, చాలా అధ్యాయాలు చదువుతారండి, చాలా ఎక్కువసేపు ప్రార్థన చేస్తారండి. కనుక సేవకు కూడా వెళ్తూ దేవుని సేవకులు కూడా వెళ్తారండి. కొద్ది కాలం గడిచేటప్పటికి మరలా వారు చతికిలబడిన రీతిగా ఉంటారు. కాదు, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని నేను ఎరుగుదును. దేవుని నామానికి స్తోత్రం అండి.